అయితే నాకు వచ్చిన పని ఉండి అయితే బయటకు వచ్చిన. పెట్రోల్ అయితే ఇగో 2500 పెట్రోల్ కొట్టించేసిన క్రెడిట్ కార్డుతోనే. ఇప్పుడు ఈ కార్డు కొట్టించుకున్నాక మళ్ళీ వారం 60 రోజులకు కట్టుడు. ఇప్పుడు ఉన్న పైసలు అన్నీ బ్లాక్ ఎందుకు చేసుకున్నాడు అని చెప్పి క్రెడిట్ కార్డుతోనైతే డబ్బులు పెట్రోల్ అయితే కొట్టించుకున్నా. ఇప్పుడైతే మంచిర్యాల టు చంద్రపూర్కి వెళ్తున్నాం. ఇప్పుడు దాదాపు అయితే మందమర్రి దగ్గరకు వచ్చిన. మా పాప ఇంతకుముందు ఇంటికాడ వండుకుని అయితే ఇప్పుడు లేచింది, వాటర్ తాపిద్దాం అని చెప్పి వాటర్ తాపించిన. ప్రజెంట్ అయితే ఇప్పుడు మందమర్రి దగ్గర ఉన్నాం, మంచిర్యాల్ టు చంద్రపూర్ వెళ్తున్నాం. టైం వచ్చేసి మధ్యాహ్నం 1:30 అవుతుంది. మేము మెల్లమెల్లనే పోతాం ఎండకు. కానీ కొంచెం మా బిడ్డకు ఆకలి అవుతుందంటే ఇక దోసకాయలు తీసుకొచ్చినాం. కోసిన అయిపోయిందా దోసకాయలు? అది ఏం చేస్తుంది? అగో దోసకాయలు తింటుంది మా బిడ్డ చూడు. ఇక ఇచ్చేదాకా లొల్లి. ఇచ్చిన తర్వాత, ఇచ్చేదాకానే లొల్లి, ఇచ్చిన తర్వాత కార్లో అటు ఇటు వారెత్తది. మళ్ళీ పోయినాక తుడుచుకోవాలి ఇక కార్లో. ఇక తప్ప.
లేదు కానీ అంగడైతే ఎక్కువ.
అంగడైతే ఎక్కువ.
ఇత్త కూసో, ఇత్త కూసో, కూసో, కూసో.
స్మైలీ గాడు తినేది తక్కువ, షోయింగ్ ఎక్కువ. ఇప్పుడు వీడియో తీస్తానని కొంచెం నా దగ్గరకు వచ్చి తిన్నాడు ఇక. ఇప్పుడు ఇక చంద్రపూర్ పోయేసరికి ఎన్నిసార్లు ఆపుడు అవుతుందో ఏమో చూడాలి పరిస్థితి.
ఇప్పటికి రెండు సార్లు అయిపోయింది తాండూరు రాకముందే.
ఇప్పుడు మేము చూడు మంచిర్యాల నుంచి తాండూరు రాకముందే, అంటే తాండూరు దాటినాం అనుకో, తాండూరు రాకముందే రెండు సార్లు ఆపింది. ఓ రోజు వాటర్ డబ్బా వెనక పడేసింది. ఏం చెప్పటట్లేదు ఈ జర్నీ. ఇప్పుడు చంద్రపూర్ జర్నీ ఒక ట్రిప్ అనేది, మంచిర్యాల్ టు చంద్రపూర్ ఒక ట్రిప్ అనేది. స్మైలీ గాడు డాన్స్ చేస్తాడు చూడు ఇక. అయ్యా.
వెనక కూర్చునంటే ముంగట ఉన్నప్పుడు వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చినాక అది ముంగటకి వచ్చింది.
ముంగట మా మేడాన్ని ముంగట కూర్చొనిత్తలేదు. ఇప్పుడు పెద్దోడు అయిండే మా స్మైలీ గాడు. స్మైలీ చూడు ఇక.
ఫ్రంట్ సీట్ దానికి అవుతుంది.
వాతావరణం మొత్తం ఇక ఇట్లా మబ్బు వచ్చింది.
వర్షం వస్తుంది.
వర్షం వస్తుంది కావచ్చు నాకు తెలిసి. సూచన మారిపోయింది. మేము ఆసిఫాబాద్ దగ్గరకు వచ్చినాం. ఫుల్ వర్షం కొడుతుంది, వర్షం కొడుతుంది అర్దికు నాకు తెలిసి. వాతావరణం అయితే మొత్తం నల్లగా అయింది. ఇగో మా బిడ్డ పండుకునే సూచనలు ఉంటాయి, ఎందుకంటే ఇక బాగా కూల్ అయిపోయింది. కారు కూడా ఏసీ బాగా తక్కువ పెట్టేసిన. నాకు తెలిసి ఖచ్చితంగా వర్షం పడుతుంది. మేము చంద్రపూర్ పోయేలోపు, చంద్రపూర్ పోయేలోపు ఇంకా 100 కిలోమీటర్లు ఉన్నది. ఇగో ఇది ఆసిఫాబాద్ దాటినాక ఇది ఈ వ్యూ ఇంత మంచిగా ఉన్నది ఇక చూడండి.
పుట్ట చూడు, చెట్లు మంచిగా ఉన్నాయి.
చెట్లు కూడా మంచిగా ఉన్నాయి కానీ ఇవన్నీ ఇగో ఈ చెట్లు పుట్ట.
మస్తు ఉన్నాయి.
ఈ ఆసిఫాబాద్ దాటినాక మొత్తం ఇదంతా జంగలే ఉన్నది. ఒక్క రోడ్ మీద అయితే ఒక్క ట్రాఫిక్ లేదు. మేము పోయిన కారుకు ఒక్క ఏంటిది, ఒక్క బస్సు కాదు కదా.
ఒక్క బస్సు కూడా కనబడలేదు.
ఇప్పుడు మేము చంద్రపూర్, నాకు తెలిసి బల్లార్ష పోయేదాకా ఎక్కువ ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, ఫోర్ వే కాబట్టి. బల్లార్ష నుంచి చంద్రపూర్కి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి అక్కడ మేము కొంచెం కార్ స్లో పోనిచ్చినాం. ఎందుకు పోనిచ్చినాం అంటే ఘాట్ దూరం ఎట్లా వచ్చింది మొత్తం?
అమ్మో,
ఫుల్ గాలి ద్వారం వచ్చింది. కారు మొత్తం ఇట్లా అనుకుడు గినుకుడు ఉండే అన్ని. మేమైతే కొంచెం లారీ పక్క పొంటి బండి ఆపుకొని ఉన్నాం. అంటే ఘాట్ ద్వారం బాగా వచ్చింది అన్నట్టు. నాకు తెలిసి ఇప్పుడు మేము చంద్రపూర్ పోయే లోపైనా వర్షం పడే అవకాశం ఉంటుంది. దేవుని దయ వల్ల అయితే
ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది.
పడితే పడుతుంది కావచ్చు, కానీ వర్షం నేనైతే వర్షం అయితే పడద్దు అనుకుంటానా.
పడద్దు కానీ వాతావరణం అట్లా ఉంది, అంతా గాలి వస్తుంది, వాన పడదంట.
చూద్దాం, పడితే పడని ఇక. ఇప్పుడు మేము ఎప్పుడైనా తాండూరు, మంచిర్యాల టు తాండూరుకి వచ్చేటప్పుడు ఒక సోమగూడెం కాడనే ఒక టోల్ గేట్ తాకుతుంది. ఇప్పుడు మేము టోల్ గేట్ కాడికి వచ్చినాం. ఇప్పుడు ఈ వీడియో అందుకనే కెమెరా రెడీగా పెట్టుకొని, ఘాట్ ద్వారా వచ్చిన తర్వాత మాట్లాడినా. ఇప్పుడు ఈ టోల్ గేట్ ఉన్నది ఇక్కడ మన, ఇది ఆసిఫాబాద్ టోల్ గేట్ అనుకుంటా. ఇది ఫస్ట్ టైం ఇప్పుడు ఈ ఫోర్ వే అయినాక చంద్రపూర్ పోవడానికి కారణం, చంద్రపూర్ పోయినా. ఇంతకుముందు అంతా ట్రైన్లోనే పోయినా కానీ టూ వీలర్ మీద పోయినా. ఇప్పుడంటే మనకు ఇక పాప ఉన్నది కాబట్టి చిన్న పాప ఏడుతుంది, మళ్ళీ సామాను లగేజ్ ఉన్నాయి కాబట్టి, టోల్ గేట్ ఇప్పుడు 500 మీటర్స్ ఉన్నది. ఇగో ఇది ఫస్ట్ టైం నా బండి టోల్ గేట్, ఇది ఆసిఫాబాద్ టోల్ గేట్ దాటుతుంది. చూడండి, ఇప్పుడు నీకు టోల్ గేట్ చూపిస్తా. టోల్ గేట్ ఇది.
స్టార్టింగ్
ఇది ఆసిఫాబాద్ టోల్ గేట్.
డబ్బులు పే చేయాలి ఆడ.
పే చేసుడే ఇప్పుడు, పైసలు పే చేసినాకనే పోవాలి. టోల్ గేట్ అయితే కట్ అయింది. కట్ అయ్యే మూమెంట్లో నేను సెల్ అసలు యాక్చువల్గా రికార్డ్ పెడదాం అనుకున్నా కానీ మర్చిపోయినా. అది కట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం. ఇప్పుడు టోల్ గేట్కి ఎంత కట్ అయింది అనేది నాకు ఇంకా మెసేజ్ రాలేదు. 2 సెకండ్ల మెసేజ్ వచ్చాయి కానీ రాలేదు. మన మంచిర్యాల నుంచి అయితే తాండూరుకి అయితే సోమగూడెం అయితే అప్ డౌన్ వచ్చేసి 70 రూపీస్, 24 అవర్స్లో 40 రూపీస్, 110 ఉండే. ఇప్పుడైతే ఇది ఎంత అవుతుందో తెలియదు. ఇప్పుడు చూసిన తర్వాత చెప్తాను చెయ్యి. అవో, డాన్స్ చేస్తాను. ఇదే పాట పెడితే ఏం కాదు, కాపీ రైట్ వచ్చినా మంచిదే.
ఏమన్నా అంటేనేమో చిన్న పిల్ల, చిన్న పిల్ల అంటారు, చేసేలే.
ఆపినాం కానీ మిర్చిల బండి కోసం చూసినాం కానీ ఒక్క మిర్చి బండి కూడా లేదు. ఇక వెళ్దాం మరి. స్మైలీ పోదామా? అది కాదు, మిర్చిల బండి కాదు అది. కాదే అది.
ఇక్కడ లేనే లేవు అసలు.
ఇగో ఇదంతా వాంకిడి.
గంగ చూడవా?
ఆ?
గంగ.
ఏది?
ఇటు సైడ్ గంగ.
వాంకిడి, ఇదంతా వాంకిడి గంగే ఇదంతా. ఇగో ఇది. ఇగో ఇదంతా ఇప్పుడు మెయిన్ రోడ్ మీదనే మొత్తం బండ్లన్నీ పెట్టుకొని ఉన్నాయి. ఇగో అంతా ఇప్పుడు ఇది నడిచేది వాంకిడి సంత, సంత. ఇవంతా ఆటోలు ట్రాఫిక్ ఉండడానికి కారణం అదే. ఇగో మాకు ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత, ఎన్ని కిలోమీటర్?
62.
62 కిలోమీటర్లు ఉన్నది చంద్రపూర్. ఇప్పుడు మేము కూడా ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు ఆసిఫాబాద్ కాదు కానీ కాజ్నార్ వరకే లాస్ట్. మేము ఒక పోయిన, మాకు మన ఛానల్ ఒకటి వీడియో ఉంటుంది, మేము ఒక సారీ ఫంక్షన్ పోయినాం, అది మా బాబాయ్ వాళ్ళది. అది ఒక్కటే మేము కాజ్నార్ వరకు జర్నీ చేసింది. ఇప్పుడు ఈ వాంకిడి దాటిన తర్వాత ఆ సంత ఇవన్నీ మేము ఎప్పుడు మంచిగా ఎప్పుడు చూడలే కాబట్టి మేము మామూలుగా ఇక్కడ సంత పోదాం అనుకున్నాం యాక్చువల్గా. ఎందుకంటే ఇది ఒక పల్లెటూరు కాదా?
పల్లెటూర్లకు కాబట్టి కూరగాయలు అన్ని తక్కువ వస్తాయి అనుకున్నాం. కానీ మళ్ళీ ఇది మన వెహికల్ ఇట్లా అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి కింది పోయి మళ్ళీ అంత దూరం పోవడం,
పోయే ప్లేస్ ఉన్నదో లేదో.
మళ్ళీ పోయే ప్లేస్ లేదు, అంత మందికి ట్రాఫిక్ ఇదంతా. అందుకని చెప్పి మేము కూడా పోలేదు. ఆల్రెడీ చినుకులు పడతానే కారుకు మొత్తం మెల్లమెల్లగా వెళ్ళిపోతే ఎవరు చెక్ చేయాలి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక చూడండి వర్షం వస్తుంది మొత్తం. ఇక ఇదంతా మహారాష్ట్ర బార్డరు. ఇక రాజురా ఇంకా 36 కిలోమీటర్లు ఉన్నది. రాజురా దాటాలి, రాజురా ఇదంతా వర్షమే. ఇక ఇదంతా ఏడుతుంది అని చెప్పి బాగా చినుకులు వస్తాయి అని చెప్పి ఒక నిమిషం ఆపిన. ఫుల్ గాడుపు మాత్రం ఫుల్ వస్తుంది. రోడ్డు మీదకి అయితే ఒక్కరు కూడా లేరు. ఇక బాగా చెప్పకాళ్ళు, ఎందుకు బాగా చెప్తాను నువ్వు స్మైలీ? నువ్వు ఎందుకు ఏడ్చినావు ఇవరి దాకా? మా పాప ఏడ్చింది అయితే ఒక్క నిమిషం కింది దింపినాం. ఇక గాడుపు అయితే చల్లగా ఉన్నది. చల్లగా ఉన్నదని చెప్పవురా. గృహ ఉన్నట్టున్నది ఇది. 50 స్పీడే పోవాలన్నట్టు, ఎక్కువ పోవద్దట.
ఓవర్ స్పీడ్
ఓవర్ స్పీడ్ అనేది నహి.
ఎందుకంటే జంగల్ ఏరియా కదా.
ఇదంతా జంగల్ ఏరియా, మస్తు ఉన్నది ఈ పాయింట్.
మంచిగా ఉన్నది చూడు. ఇటు సైడ్ చూడు, మంచిగా ఉన్నది.
ఇటు సైడ్ కూడా వ్యూ మంచిగా ఉన్నది. ఇక్కడ ఇక ఏదో దేవుంది ఉన్నది. ఇగో ఇట్లా ఇక చూడండి, వర్షం పడుతుంది ఇక్కడ. ఇగో
ఇంట్లో చూడు ఇంకా మంచిగా ఉన్నది. లారీలు చూడు.
లారీలు. ఈ బ్రిడ్జ్ కట్టసానికే ఎంత టైం పట్టిందేమో,
ఎన్ని సంవత్సరాలు అయినాయో.
చీకట్లోనే వచ్చింది కానీ
నైట్ లైట్లు ఉన్నాయి కదా, లైట్ ఎత్తారు.
నైట్ లైట్లు ఉన్నాయి. ఇక చూడండి Toll gate, toll gate end ఈడికి.
toll gate. 57
ఇగో బల్లార్ష 42, చంద్రపురం 57. ఇగో ఈ ఇదంతా చూడండి. ఇగో వ్యూ మాత్రం మస్తు ఉన్నది ఫ్రెండ్స్.
మస్తున్నది
ఇదంతా ఇక చూడండి.
చెట్లు.
స్మైల్ ఇటు చూడరా, చెట్లన్నీ మంచిగా ఉన్నాయా?
కాకముందే ఎంత మంచిగా ఉన్నాయి పచ్చగా చెట్లు.
వర్షాకాలం ఇంకెక్కడ ఇప్పుడు ఇది ఎండాకాలమేనా?
వర్షాకాలం స్టార్ట్ కాకముందే చెట్లు పచ్చగా ఉన్నాయి.
ఇక్కడ వర్షం కొట్టుడు వల్ల మంచిగా వస్తుంది.
కాదు బావ, మన తిరుపతి పోయిన వంకలు వంకలు తిరుపతి
తిరుపతి పోయినట్టున్నది. ఇవన్నీ వెంకలు సేమ్ ఇంతే ఇక. అందుకని కొంచెం వర్షం బాగా పడుతుంది, టైర్ ఇట్లా స్కిడ్ అయితే కావచ్చు అని చెప్పి స్లోగా వచ్చినాం. మొన్ననే షెడ్లో మొత్తం మంచిగా చేయించిన ఇట్లా చంద్రపూర్ కత్తా అని. లొకేషన్ మాత్రం సూపర్ ఉన్నది. మీరు ఎవరన్నా ఇప్పుడు ఈ టైంలో, ఇది వర్షాకాలం కాదు కానీ గింత మంచిగా వచ్చింది. వర్షాకాలం లాగానే వచ్చింది. ఇగో ఇంకా ఉన్నాయి ఇగో ఇవన్నీ. స్మైలీ వర్షం కొడుతుందా నీకు?
ఇదేమో చెట్టు, అల్లం చెట్టు, ఏమో చెట్టు అది.
అయ్యో. వావ్. లొకేషన్ మాత్రం కిరాకున్నాయి కానీ.
మంచిగా ఉన్నది.
అరే గిన్ని మూలాలు ఉన్నాయి ఏంది మనం టర్నింగ్,
మొత్తం టర్నింగ్ లో ఎక్కినట్టే ఉన్నది సేమ్.
యాక్చువల్ ఏంటంటే మనం వెహికల్ వచ్చింది, మన కార్ థ్రిల్ అనేది వేరే ఉంటది ఇక.
మరి
వావ్, మస్తు ఉన్నది లొకేషన్.
ఇదేమో గేట్.
ఇక మనకు ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి మహారాష్ట్ర బార్డర్కి ఇది ఒక్క కారు బస్సు కనబడ్డది. స్మైలీ బస్సు వచ్చిందిరా, బుల్బుల్ ఆ బస్సు వచ్చింది.
ఒక బస్
మొత్తం చంద్రపూర్ బార్డర్ ఇది, లక్కిటి కోట నానే. ఇగో ఈడికి వచ్చేసినాం. ఇగో ఇది.
ఇక మన లాంగ్వేజ్ ఎవరికి రాదు ఈడ.
ఇక ఈ నుంచి వెళ్ళి మన నో లాంగ్వేజ్ తెలుగు, పూరా మరాఠీ, అంతా మరాఠీయే. ఒక్క మిర్చి బండి కూడా దొరుకుతలేదు మిర్చిలు కొందాం అంటే.
అంటే మిర్చి బండి కోసం చూస్తాను. ఈ వర్షం పడుతుంది కదా, ఒక్క మిర్చి బండి కూడా ఒక్కటి కూడా లేదు. ఎందుకనంటే ఇక ఇది తప్పితే ఇక మళ్ళా మనకు వెహికల్ పోవడానికి ఒక్క మిర్చి బండి కూడా లేదు ఎక్కడ. అందుకనే కొంచెం మేము స్లోగా పోనిస్తాను. దొరకుడైతే కష్టమే ఉన్నట్టున్నది ఇక మిర్చి బండి. ఉన్నదా? ఇక ఇక్కడైతే ఒక హోటల్ ఉన్నది. ఇక మిర్చీలు అయితే తీసుకొద్దాం. మరి మిర్చీలు ఉంటాయా ఉండయా అన్నది చూసి వస్తాను నేను.